Hi friends, hello, welcome back to my channel అండి. ఈరోజు ఇక పండుగ పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా. నేనైతే కిచెన్ క్లీన్ చేద్దామని చెప్పేసి తీస్తున్నానండి. కిచెన్ క్లీన్ చేయడానికి తీస్తుంటే కిచెన్లో ఉన్న డబ్బాలు అవన్నీ తీసానండి. చూసారు కదా ఎన్ని బొద్దింకలు అయితే చనిపోయాయో. నేనైతే బొద్దింకలకి జెల్ అయితే రాసేసానండి రాత్రి, సారీ 2 డేస్ బ్యాక్. అయితే ఆ జెల్కి బొద్దింకలన్నీ చనిపోయాయండి. మీరు కూడా బొద్దింకల జెల్ తెచ్చుకొని ఇలా రాస్తే మనకి చిన్న చిన్న బొద్దింకలతో సహా చనిపోతాయండి. ఇదిగో చూసారు కదా ఎన్ని బొద్దింకలు చనిపోయినాయో. ఇంకా చూపిస్తానండి. ఇది ఒక చిన్న కబోర్డ్లో మాత్రమే చనిపోయినాయి. ఈ జెల్ చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నేను ఇలా డోర్లకు కూడా రాసేసానండి. ఇలా డోర్లకి మనకి కిచెన్లో మొత్తం బొద్దింకలు ఎక్కడైతే ఎక్కువ ఉన్నాయో అక్కడ అయితే నేను ఎలా అయితే ఇలా అయితే రాసేయడం వల్ల మొత్తం బొద్దింకలన్నీ చనిపోయినాయి. ఇప్పుడు కిచెన్ క్లీన్ చేద్దామని స్టార్ట్ చేస్తున్నానండి. ఇక పండుగ పనులు అయితే మొదలు పెట్టాలి కదా అని చెప్పేసి సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత ఇక పండుగ పనులు అయితే కిచెన్ అయితే క్లీన్ చేద్దామని మొదలు పెడుతున్నానండి. ఇది కబోర్డ్ ఓపెన్ చేయగానే ఇన్ని బొద్దింకలు అయితే చనిపోయి ఉన్నాయి. ఇదిగోండి, ఇంకా అవి అయితే ఓపెన్ చేయలేదు. మరి ఇంక ఇక్కడ కూడా ఎన్ని ఉన్నాయి ఇదిగోండి. కబోర్డ్లు ఓపెన్ చేయగానే తెలుస్తుంది మనకి. చూసారు కదా ఎన్ని బొద్దింకలు చనిపోయినాయో. మొత్తం చాలా బాగా యూజ్ అవుతుందండి నాకైతే ఇది జెల్. చిన్న చిన్న బొద్దింకలతో సహా చనిపోయినాయండి. ఇదిగోండి, నేనైతే ప్రతి డోర్కి ఇలాగే ఈ జెల్ అయితే రాసేసానండి. తర్వాత మనం క్లీన్ చేసుకోవాలి జెల్ని, లేకపోతే ఫంగస్ వచ్చేసి చిరాగ్గా ఉంటుంది, కబోర్డ్స్ కూడా పాడైపోతాయి కదా. ఇక చూడండి, ఇదిగోండి ప్రతి కబోర్డ్కి ఇలా రాయడం వల్ల మొత్తం బొద్దింకలన్నీ చనిపోయినాయి. ఇవన్నీ క్లీన్ చేయాలండి ఇప్పుడు ఇంక నేను. చనిపోయి పడిపోయినాయి చూసారు అలా పడిపోయినాయో. కొన్ని కొన్ని అయితే బయటకు వచ్చేసి చనిపోయినాయి. ఈ జెల్ బాగా యూజ్ అవుతుందండి. ఇంకా నేనైతే కిచెన్ అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫస్ట్ మనం జెల్ అయితే ఏదైతే జెల్ రాసానో ఆ జెల్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ఏ టైం అవుతుందో క్లీన్ అయ్యేసరికి కిచెన్. ఇలా జెల్ అంతా మొత్తం తుడిచేసుకోవాలని ఒక వేస్ట్ క్లాత్ పెట్టి. ఇదిగోండి, డోర్లకు కూడా రాశాను కదా, డోర్లకి రాసింది మొత్తం అంతా జెల్ అంతా క్లీన్ చేసేసుకొని ఒకసారి నీట్గా. ఒక్కసారిగా బొద్దింకలు చాలా బాగా ఎక్కువగా వచ్చేసినాయండి. ఇంకా నాకు చిరాకు వచ్చేసి ఏం చేశానంటే జెల్ అర్జెంటుగా తెప్పించేసి, మనకి మెడికల్ షాప్లో అమ్ముతారండి జెల్, అది తెప్పించేసి ఇంక నేను ప్రతి కబోర్డ్లోని కూడా ఈ జెల్ అయితే అప్లై చేసేసాను. చక్కగా బొద్దింకలన్నీ చనిపోయినాయి. లేకపోతే చిన్న చిన్న బొద్దింకలు ఉండటం వల్ల ఏంటంటే మనం పాలు తోడేసిన పాలల్లోని భయం కదా ఎట్లా పడతాయో వంట చేసిన తర్వాత అని చెప్పేసి మొత్తం ఇంకా నేనైతే ఈ జెల్ అయితే రాసేసానండి చిరాకు వచ్చి. మనం నైట్ కిచెన్లో లైట్ కట్టేస్తే మనకి ఆ టైంలో మనం ఇంకా బోల్డ్ అని బొద్దింకలు వస్తాయి కదండి. చూసారు కదా, ఇదిగోండి బొద్దింక పిల్లలు చిన్న చిన్న పిల్లలతో సహా చనిపోయినాయి. చూసారు కదా ఎంతెంత బొద్దింకలు ఉన్నాయో, ఇవన్నీ చనిపోయినాయండి ఇది జెల్ రాయటం వల్ల.